చాలాసార్లు మనం ప్రభుకు దూరం అవుతుంటాం. మెనీ టైమ్స్ దేవుని సన్నిధిని పోగొట్టుకోవడం వలన మన దేవునికి ఎంత దూరం అయిపోతున్నామో తెలియక హృదయం కఠినమైపోతాయి. ఆ హృదయ కాఠిన్యంలో, మూర్ఖత్వంలో ఇంకా దూరం అయిపోవటానికి ప్రయత్నం చేస్తాం. దానివల్ల రాబోయే కీడు, దేవుని ఉగ్రత, ఒక దెబ్బ, అది ఎలాంటిదో సేవకులు గుర్తించి భయపడతారు. రాత్రుల్లో వారి కొరకు ఏడవాలి. ఈరోజున ఎంతో మంది దేవుని సన్నిధి నిర్లక్ష్యం చేస్తాం. దేవుని సన్నిధికి ప్రాముఖ్యత ఇవ్వక మన స్వార్థం కొరకు, మన లాభం కొరకు, మన భవిష్యత్తు కొరకు, మన సుఖ సౌఖ్యాల కొరకు దేవుణ్ణి తాకట్టు మీద పెట్టి, తాకట్టులో పెట్టేసి దేవుని.